కడప నగరంలో బుగ్గవంక సుందరీకరణ పేరుతో కడప నగరం నడిబొడ్డున ఉన్న బుగ్గవంకను చుట్టుపక్కల ఉన్న కంప చెట్లను, వ్యర్థ పదార్థాలన్నిటికీ శుభ్రం చేసి సుందరీకరణగా చేస్తున్నారు. అభినందనీయం. కానీ బుగ్గవంకలో ఉన్నటువంటి వ్యర్థాలు, ఆ ఉన్నటువంటి కంప, చీకటి కంపను, చెత్తను మొత్తం పహరీ గోడకు ఇరువైపులా తీసుకురావటం వల్ల ఆ బుగ్గవంకలో మళ్ళీ బుగ్గవంక పరివాహక ప్రాంతాల్లో వర్షం పడి బుగ్గవంక వస్తే మొత్తం ఆ చెత్తనంతా బుగ్గవంకలోకి వస్తుంది. కాబట్టి ఆ చెత్తను ఊరి బయటికి తరలించాల్సిన పని కూడా ఆ కాంట్రాక్టర్ల పైన ఉంటుంది. అందుకని సంబంధిత అధికారులు ఆ బుగ్గవంకలో సుందరీకరణ పేరుతో చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం కానీ ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి ఆ చెత్తనంతా ఊరి బయటికి తరలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా తరలించినప్పుడే బుగ్గవంక సుందరీకరణగా మారుతుంది తప్ప ఆ చెత్తను అక్కడే పెట్టడం వల్ల పై నుండి వర్షం వచ్చి ఆ పై వచ్చే వర్షం వల్ల బుగ్గవంక మళ్ళీ ఇంకా పైకి వచ్చి కడప పట్టణాన్ని ముంచెత్తే ప్రభావం ఉందని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఆలోచనతో చెప్తుంది. అందుకని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, కడప బుగ్గవంకను సుందరీకరణ చేయటం అభినందనీయం. అదేవిధంగా ఆ బుగ్గవంకలో ఉన్నటువంటి చెత్తనంతా ఊరి బయటికి తరలించడం వల్ల బాగుంది. ఆ ఊరి బయటికి తరలించి బుగ్గవంకకు ఇరువైపులో ఉన్నటువంటి పహరీల పక్కన కొంచెం ఆహ్లాదమైనటువంటి చెట్లను వేసి అక్కడ పార్కులాగా తయారు చేయటం వల్ల కడప నగరంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఆ ప్రాంతానికి వచ్చి కూర్చుండడానికి కూడా బాగుంటుంది. అందుకని సంబంధిత కడప ఎమ్మెల్యే చొరవ తీసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చెత్తనంతా ఊరి బయటికి తరలించాలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.